నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని అంగడి బజార్ నుండి బోనాలతో నృత్యాలు చేస్తూ మండల ప్రజలు ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డికి ఘనస్వాగతం పలికారు. శనివారం ఆయన సిరికొండ మండల కేంద్రానికి ప్రచారంలో భాగంగా కార్నర్ మీటింగ్లో పాల్గొన్నారు. ఈ కార్నర్ మీటింగ్ తెలంగాణ చౌరస్తాలో నిర్వహించారు. సందర్భంగా ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి మాట్లాడుతూ ఈ పార్లమెంట్ ఎలక్షన్లో చేతి గుర్తుకు ఓటు వేసి తనకు పూర్తి మద్దతు ఇవ్వాలని, నన్ను గెలిపించి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా పార్లమెంట్కు పంపించాలని సిరికొండ మండల ప్రజలను కోరారు. గతంలో ఎంపీగా కవితను గెలిపించారని, రెండవసారి బీజేపీ అరవిందును గెలిపించారని, కానీ వారు చేసిన అభివృద్ధి శూన్యమని, ఈసారి కాంగ్రెస్ చేతి గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలని, ఎందుకంటే నేను ప్రజల మనిషిని, ప్రజల మధ్యలోనే ఉంటాను, ఎన్ని ఇబ్బందులు ఉన్నా నన్ను కలవండి, అన్ని రకాలుగా మీ వెంట నిలబడతానని ఆయన అన్నారు. ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్ కోరినట్లుగా సిరికొండ మండల కేంద్రానికి కామారెడ్డి నుండి కమ్మర్పల్లి వరకు డబల్ రోడ్డు కోసం పార్లమెంట్లో కొట్లాడి రోడ్డు అయ్యే విధముగా ఒత్తిడి కేంద్రం పైన తీసుకొస్తానని, అలాగే 21 ప్యాకేజీ కింద మళ్ళీ వచ్చే వర్షాకాలానికి నీళ్లు సిరికొండ మండలానికి వచ్చే విధంగా చేస్తానని హామీ ఇస్తున్నానని జీవన్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డితో rural MLA Bhupathi Reddy, MLC Mahesh Kumar Goud, DCC అధ్యక్షులు భాస్కర్ రెడ్డి, ఉమ్మాజీ నరేష్, శేఖర్, రాములు, దేగం సాయన్న, ఆసిఫ్, రమేష్, గోవర్ధన్, మైపాల్, గంగారెడ్డి, మహేష్ రెడ్డి, శోభన్, బాకారం రవి, ప్రవీణ్ రెడ్డి, రామచందర్, కుందెల శ్రీనివాస్, సిరికొండ మండల కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. RRR news reporter RC Reddy, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
మీ అందరి మద్దతు కోరడానికి ఈరోజు నేను సిరికొండ మండల కేంద్రం రావడం జరిగిందవ్వా. మరి ఇంత పెద్ద సభ, రైతాంగం, రైతు కూలీలు, మా తల్లులు, ఆడబిడ్డలు అవ్వా అని చెప్పి అంటూ నేను ఇక్కడ వాస్తవం పొద్దుపోయింది. నేను ఎక్కువగా సమయం తీసుకోను అవ్వా. మా మిత్రుడు భూపతి రెడ్డి గారే కానీ, మహేష్ గౌడ్ గారే కానీ, మా తాహిర్ బిన్ హమ్దాన్ గారే కానీ మనకు కావాల్సిన విషయాలన్నీ చెప్పిందవ్వా. ప్రధానంగా మనకి ఏం కావాలి? కాలువ నీళ్ళు కావాలవ్వా. కాలువ నీళ్ళు వస్తే మనం బాగుపడతాం. అదే నేను జగిత్యాలలో ఉన్నవ్వా, ఇదే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్కి వెళ్ళి 40 ఏళ్ళకి మా కాలువ నీళ్ళు వస్తున్నాయి. దాంతో మేము అందరూ బాగుపడ్డాం తల్లి. మనకు కూడా ఏదైతుందో ఇలా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు అంతర్భాగం 21 ప్యాకేజ్ నిర్మాణం చేపట్టబడ్డట్టయితే ఇలా ధర్పల్లి కానీ సిరికొండే కానీ ఈ ప్రాంతం అందరికీ సాగునీరు వచ్చే అవకాశం ఉన్నది. 90% పూర్తయింది, కేవలం 10% అయితే అయిపోతుంది. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అధికారానికి వచ్చిన టీఆర్ఎస్ పార్టీ కానీ, ఇంతవరకు మీకు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన బాజిరెడ్డి గోవర్ధన్ గారే కానీ, ఆయన ఈ ప్రాంత వాస్తవ్యుడు, ఇక్కడ పుట్టినోడు, ఆయన రైతు బిడ్డగా భావిస్తాడు. మరి ఆయన కనీస బాధ్యత ఏదైతుందో ఇలా 21 ప్యాకేజ్ పూర్తి చేసి కాలనీలు దేవత మీరు చెప్పండి. మరి నేను చెప్తున్నా, నేను భూపతి రెడ్డి గారు మరి ఎమ్మెల్యే గెలిచింది కదా, సంవత్సర కాలం లోపల 21 ప్యాకేజ్ పూర్తి చేసి ఈ ప్రాంతాన్ని సాగు చేయడం కాంగ్రెస్ పార్టీ బాధ్యత అంటున్నా. ఆయన నాతోనే చెప్పిండు, జీవన నన్ను పార్లమెంట్ టికెట్ మంచిగానే ఉన్నది, కానీ మాకు సమస్య ఉన్నది, నా నిజామాబాద్ కాన్ఫరెన్స్ అంత ఏదైతుందో మాది ఎగువ ప్రాంతం, కాలనీలు లేవు, 21 ప్యాకేజ్ ఏదైతుందో దాదాపు 90% పూర్తయింది. పోయిన ప్రభుత్వం ఏదైతుందో రీడిజైనింగ్ అనే నెపంతో దాన్ని నానబెట్టింది. మీరు ఏదైతుందో నా నియోజకవర్గానికి సంబంధించి 21 ప్యాకేజ్ నిర్మాణ సత్వరమే చేపట్టడానికి కావాల్సిన నిధులు కేటాయింపు చేయడానికి సహకరించు. ఇవాళ నీ ఎమ్మెల్యే, నీ ఎంపీ ఎన్నిక గెలిపించడానికి ఏదైతుందో నేను బాధ్యత తీసుకుంటాను. మరి మళ్ళీ ఈనాడు వేదిక ముఖం చెప్తున్నాను నేను, 21 ప్యాకేజ్ మళ్ళీ వచ్చే వర్షాకాలం, రేపటి వానకాలం కాదు, ముందే చెప్తున్నా నేను, మళ్ళీ వచ్చే వానకాలం సంవత్సర కాలం తర్వాత వస్తుంది కదా, ఆనాటికి ఏదైతుందో మీ కాలువలు తెచ్చిచ్చే ఒక బాధ్యత కాంగ్రెస్ పార్టీ మరి మరి చెప్తున్నాను చెప్పండి. అంతేకాదు మా ఆడబిడ్డలు రవ్వా, మీ సంగతి కూడా కొంచెం ఆలోచన చేయాలి. నలభై 15 రాజ్యం వచ్చింది తెలంగాణ, మనకి ఉచిత వడ్డీ ఇస్తున్నారు ఎక్కడ తెలియదు యాదుకున్నా అదవ్వా. ముందుగా పావులో వడ్డీ ఉండే రాజశేఖర రెడ్డి అప్పుడు, తర్వాత ఏమైంది, ఈంత పావులు ఎందుకని చెప్పి ఆయనతో మాఫ్ చేసింది. 10 ఏళ్ళు మొత్తం వాడు దొరికిందా? నేను చెప్తున్నావా, మీకు వడ్డీ ఇప్పించడే కాదు, తలా సంఘాన్ని 10 లక్షల రూపాయలు అప్పిస్తా, 10 లక్షలు అంటున్నా నేను, గుర్తుపెట్టుకోండి. ప్రతి సంఘానికి 10 లక్షల రూపాయలు రొటేషన్ పద్ధతి ద్వారా అప్పు పేరుతో పాటుగా మీ వడ్డీ ఏ నెల కా నెల, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఏది ఇస్తుందో మీ బ్యాంక్ ఖాతాలో జమ చేసి మీకు లబ్ధి ఉంటుందో అని చెప్పండి. ఇది కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం తల్లి చెప్పంటున్నా. మన దాని కొంచెం బీడీలు చేస్తారమ్మా, వ్యవసాయం చేస్తున్నారు వ్యవసాయం చేస్తారు, బీడీలు చేస్తున్నారు బీడీలు చేస్తారు. వాళ్ళు పెన్షన్ కావాలా కావద్దమ్మా? పోయిన సర్కార్ పెన్షన్ ఇస్తున్నారు అని చెప్పి ఏం చేసింది, 2014 కట్టా పెట్టింది. ఈ కట్టా పెట్టడంతో ఏమైపోయింది, 14 తర్వాత ప్రావిడెంట్ ఫండ్ చెల్లింపు చేసినా కానీ వాళ్ళు పెన్షన్ రాలేదు. నిజమాబద్ధం తల్లి? కొత్త పిల్లలు బీడీలు నేర్చుకుంటారు, కొత్త కోడలు వస్తుంది ఇంటికి, పాప బీడీలు చేస్తుంది, కానీ పెన్షన్ రాదు. అత్తకు అత్త పెన్షన్, కోడలు రాదు. ఇది అన్యాయం కాదమ్మా. నేను చెప్తున్నా, అత్త కానీ కోడలు కానీ ఎవరైనా కానీ అమ్మా చెప్పంటు నేను, బీడీలు చేసే ప్రతి ఆడబిడ్డకు ప్రతి నెల ఇవాళ అమలుతో 2000 తోడు ఇంకా 2000 కలిపి 4000 ఇప్పిద్ద బిడ్డ 4000 అని చెప్పంటారు. ఇది కాంగ్రెస్ పార్టీ.
మీరు ఆలోచించండి, పువ్వు గుర్తు వస్తుంది అని అడగండి. జీవన్ రెడ్డి ఏదైతుందో మాకందరు బీడీ పెన్షన్ ఇప్పిస్తా అని చెప్పిండు, నువ్వు ఇప్పిస్తావు అని చెప్పాడు కమ్మా. మొత్తం దేశంలో 20 రాష్ట్రాలు ఉన్నాయి, వాళ్ళే ఎక్కడ పెన్షన్ ఇప్పిస్తున్నాడమ్మా? లేదు. కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీడీ పరిశ్రమపై ఆధారపడ్డ ప్రతి ఆడబిడ్డకి ఏదైతుందో పెన్షన్ ఇప్పిస్తుంది కాంగ్రెస్ పార్టీ తల్లి అని చెప్పంటారు. వీళ్ళ పెన్షన్లు కూడా మన నెలకు 2000 వస్తున్నాయి కదమ్మా. 2000 వస్తే కేంద్ర ప్రభుత్వం మన జిఎస్టీ పేరిట పన్ను వసూలు చేస్తుంది. జిఎస్టీ పేరిట ఈ 2000 వాళ్ళు ఇచ్చేది 800, రాష్ట్రం ఇచ్చేది 1800. తెలుసా తల్లి? అడుగు పువ్వు గుర్తుంది. మరి కాంగ్రెస్ వాళ్ళు ఏదైతుందో 1800 ఇచ్చినప్పుడు ఆయన 1800 ఇవ్వాలంటే తప్పనే. ఇలా కాంగ్రెస్ 4000 ఇవ్వాలంటుంది. 4000 ఇవ్వాలన్నప్పుడు ఏదైతుందో తలా కొంచెం శుభం చేసి ఇంత ఆధారం సాయం చేయాలని చేస్తా. ఆడ 200 అంటే 200 పదేళ్ళే, ఆడ ఒక్క రూపాయి ఇస్తలేడు. నేను చెప్తున్నా, రేపు నేను పార్లమెంట్ సభ్యుడు గెలవాలి, దేశంలో ఇండియా కూటమి రావాలి, మన పెన్షన్ 4000 అమలు చేపిస్తాను, 4000 చేపిస్తా అని చెప్పి అంటున్నాను. దయచేసి ఆలోచించండి నేను. రైతాంగమే మనందరం కాపుదాన పొలం. నేను కాపోనే, నాకెంతుంది వ్యవసాయం ఉన్నది. ఇవాళ ఏదైతుందో రైతాంగాన్ని వ్యవసాయ ఉత్పత్తుల గిట్టుబాటు ధర లభించాలా లభించద్దా? కిసాన్కి ఆమ్దాని దో గునా కరుంగా అన్నాడయా. కిసాన్కి ఆమ్దాని దో గునా అంటే రైతాంగానికి వ్యవసాయ ఆదాయం రెట్టింపు చేస్తాడు. వ్యవసాయ ఆదాయం రెట్టింపు కాదు నాయన, పెట్టుబడి రెట్టింపు అయింది. పెట్టుబడి రెట్టింపు అయింది అంటూ నేను 2004లో 350 రూపాయల క్వింటల్ పసుపు కాంగ్రెస్ దిగిపోయినాడు. 2014 ఎంత అయింది? 1350, 1350 అంటే మూడు అంతలైంది. 2014లో అధికారికి బీజేపీ 1350 ఎంత ఉంది? 2200. కనీసం రెట్టింపు కాదు, లెక్క ప్రకారం 3000 కావాలి. వరి ధాన్యం ఏదైతుందో క్వింటల్కు 3000 అయితేనే కానీ గిట్టుబాటు కాదని చెప్పి అంటున్నా. నిజమా అబద్ధమా? నేను చెప్తున్నా, మీ అందరి దయతో నేను పార్లమెంట్కి ఎంపీ కావాలి. ఇండియా కూటమి అధికారానికి వస్తే రాహుల్ గాంధీ గారితో ఒప్పించి 3000 ఇప్పిస్తా. లేని పక్షంలో నా పార్లమెంట్లో నా గళమెత్తి రైతాంగానికి అండగా నిలబడి వ్యవసాయ ఆధారమైన రైతాంగానికి అండగా ఉండే విధంగా వరి ధాన్యాన్ని 3000 రూపాయలు క్వింటల్ ఇప్పించే బాధ్యత నాది, నాది, నాది అని చెప్పి అంటున్నాను.
భారత కాంగ్రెస్ కమిటీ సోనియా గాంధీ గారు, ఖర్గే గారు రేపు జరగబోయే లోక్సభ ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పెద్దలు జీవన్ రెడ్డి గారిని మన మధ్యకు పంపించిన తర్వాత వారికి సహకరిస్తూ మన ప్రియతమ నాయకుడు, మన శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి గారు, అదేవిధంగా మీ అందరికీ చిరపరిచితుడు, మనవాడు, మన పక్క గ్రామమైనటువంటి భీమ్ నగర్లో పుట్టినటువంటి బిడ్డ మహేష్ కుమార్ గౌడ్ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా కాంగ్రెస్ నాయకులు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రవి గారు, నేను ఎక్కువ సమయం తీసుకోకుండా పెద్దలు జీవన్ రెడ్డి గారు అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా, ఒక వ్యవసాయదారుడిగా, మనవాడిగా, మన కష్ట సుఖాలు తెలిసిన వాడిగా మన మధ్యకి ఈరోజు వచ్చిన సందర్భాన ఒక్కసారి సిరికొండ ప్రజలందరూ, సిరికొండ మండలవాసులు, కాంగ్రెస్ కార్యకర్తలు.